Hi friends, welcome to my channel. ఇక అహల్య సీమంతం అయితే చాలా బాగా అయితే జరుగుతూ ఉంటుంది. ఇక అహల్య గౌతమ్ అయితే చాలా సంతోషంగా అయితే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి యామిని, అదితి వాళ్ళు అయితే వస్తారు. ఇక యామిని కోపంగా అయితే అదంతా చూస్తూ గమనిస్తూ ఉంటుంది. ఇక అదితి అయితే అర్జున్ ప్రసాద్ దగ్గరికి వచ్చి అయితే అంటూ ఉంటుంది, అంకుల్ మీరు నేను చెప్పింది చేశారు కాబట్టి మీ మాట కూడా నేను వినాలి అని అనుకుంటున్నాను. అందుకే నేను మరో పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అహల్య మీ ఇంటికి చిన్న కోడలు అయింది. నేను మీ ఇంటికి పెద్ద కోడలు కావాలనుకుంటున్నాను. నేను ఇంద్రాని పెళ్లి చేసుకుంటాను అని అదితి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అహల్య గౌతమ్లు అయితే ఒక్కసారిగా కళ్ళు అలా పెట్టి చూస్తూ ఉండిపోతారు. ఇక భానుమతి కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు యామిని అంటూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, బుద్ధుండే మాట్లాడుతున్నావా అని అయితే అదితి మీద యామిని అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అదితి అంటూ ఉంటుంది, అమ్మా నేను ఒక్కసారి ఫిక్స్ అయిపోయాను, ఇక నేను ఎవ్వరి మాట వినను, నేను ఇంద్రానే పెళ్లి చేసుకుంటాను అని అయితే స్ట్రాంగ్గా చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకి అహల్య టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి ఇప్పుడు కథ ఎటువైపు మలుపు తిరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.